పొలిటీషియన్ అవ్వకుండా ఉండుంటే ఏమయ్యేవారు?
కానీ కొంచెం అంటే పొలిటీషియన్ కాకపోతే ఏమన్నా మామూలుగా సినిమాల ప్రభావం ఎక్కువ ఉండి రౌడీ వాళ్ళు అవుతుంటేనేమో, అట్లాంటి ఆలోచనలు ఉండేవి. అంటే చూస్తానే భయపడతారు కదా, రౌడీ అని అవుదాం కనీసం అని. కానీ అది కాలేదు, కానీ రాజకీయాలలో వచ్చాం.
దేశంలోనే క్రిమినల్ నెంబర్ వన్ గా రేవంత్ నిలిచారు. ఇది ప్రజలు, ప్రతిపక్షాలు అంటున్న మాట కాదు. సాక్షాత్తు Association for Democratic Reforms National Election Watch నివేదిక చెప్తున్న నిజం. దేశంలోనే అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్న ముఖ్యమంత్రుల జాబితాలో రేవంత్ రెడ్డి మొదటి స్థానంలో నిలిచారు. దేశంలోని ముప్పై ఒక్క మంది చీఫ్ మినిస్టర్లలో ఈయనపైనే అత్యధిక సంఖ్యలో కేసులు నమోదైనట్లు ఏడీఆర్ ఎన్ఈడబ్ల్యూ నివేదిక వెల్లడించింది. సీఎం రేవంత్ రెడ్డిపై మొత్తం ఎనభై తొమ్మిది కేసులు Association for Democratic Reforms National Election Watch report తెలియజేసింది. వీటిలో డెబ్బై రెండు కేసులు ఇండియన్ పీనల్ కోడ్ కింద నమోదైన తీవ్రమైన కేసులని ఈ రిపోర్టు స్పష్టం చేసింది. I P C section five nought six, five nought five two కింద నేరపూరిత బెదిరింపులు, I P C section five nought five కింద రెచ్చగొట్టే ప్రకటనలు, I P C section four two two కింద మోసం చేయడం, ఆస్తిని అప్పగించడానికి మోసపూరితంగా ప్రేరేపించడం, I P C section four seventy seven A కింద ఖాతాల తప్పుడు సమాచారం ఇవ్వడం, section two ninety five A మత విశ్వాసాన్ని అవమానించడం లేదా మతాన్ని రెచ్చగొట్టడం వంటి ఆరోపణలతో రేవంత్ రెడ్డిపై కేసులు ఉన్నట్లు ఏడీఆర్ ఎన్ఈడబ్ల్యూ నివేదిక వెల్లడించింది.